అయ్యప్ప స్వామి వారి యొక్క జననం ఎలా జరిగిందో మీకు తెలుసా? అయ్యప్ప స్వామి ఎందుకు వివాహం చేసుకోలేదో మీకు తెలుసా? తెలియకుంటే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి. వీడియోలోకి వెళ్తే మహిషి అనే రాక్షసి బ్రహ్మదేవుడి కోసం తపస్సు చేస్తూ ఉంటుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అంటాడు. అప్పుడు మహిషి తనకు శివుడికి విష్ణువుకి పుట్టిన బిడ్డ వల్ల మాత్రమే మరణం ఉండాలి అని వరం అడుగుతుంది. ఇందుకు బ్రహ్మదేవుడు తదాస్తు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే భస్మాసురుడు అనే రాక్షసుడు శివుడి కోసం వంటికాల మీద తపస్సు చేస్తూ ఉంటాడు. శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అంటారు. అప్పుడు ఆ రాక్షసుడు తను ఎవరి తల మీద అయితే చేయి పెడతాడో వాళ్ళు భస్మం అవ్వాలి అని వరం అడుగుతాడు. రాక్షసుడు శివుడు ఇచ్చిన వరాన్ని శివుడి మీద ప్రయోగించాలి అనుకుంటారు. శివుడిని కాపాడడానికి శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో అక్కడ నాట్యం చేస్తూ కనిపిస్తుంది. ఆమె అందానికి ముగ్ధుడై ఆమెతో కలిసి నాట్యం చేస్తాడు. అలా నాట్యం చేస్తూ చేస్తూ తన చేయిని తన తల మీద పెట్టుకుని భస్మం అయిపోతాడు. శివుడు కూడా మోహిని మాయలో పడి కలిసి నాట్యం చేస్తారు. అలా విష్ణుమూర్తి అవతారమైన మోహిని మరియు శివుడి కలయికలోనే అయ్యప్ప స్వామి జన్మిస్తాడు. అయ్యప్ప స్వామి మహిషిని హతమార్చిన తర్వాత ఆ క్రూరమైన శరీరం నుండి లీలావతి అనే అందమైన కన్య వస్తుంది. లీలావతి నన్ను వివాహం చేసుకోండి అని అయ్యప్ప స్వామిని అడగగా అయ్యప్ప స్వామి నవ్వుతూ ఇలా అన్నాడు. నేను ఈ జన్మలో బ్రహ్మచారిని, నేను నిన్ను వివాహం చేసుకోలేను. కానీ నేను నీకు ఒక వరం ఇస్తాను. కొన్ని సంవత్సరాలలో నా కోసం ఒక ఆలయం నిర్మిస్తారు. నన్ను చూడడానికి వచ్చిన భక్తులు నిన్ను కూడా దర్శించుకుంటారు. వాళ్ళ పాపాలన్నీ నువ్వు తొలగించాలి. ఇక నుంచి నిన్ను మాలికాపురత్తమ్మ అని పిలుస్తారు అని అయ్యప్ప స్వామి లీలావతికి వరమిస్తాడు.